భూమి సమస్య ఎందుకు వచ్చింది, దీని శత్రువులు ఎవరో మూలానికి పోదాం. పెట్టుబడిదారు వ్యవస్థ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేసింది. మొట్టమొదటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయాలి. వ్యవసాయ ఉత్పత్తిని నాశనం చేసింది, పారిశ్రామికోత్పత్తి కూడా నాశనం చేసింది, అన్ని పరిశ్రమలు మూసేసింది, ఉపాధి కల్పించే పరిశ్రమలన్నింటినీ మూసేసింది. ముందు వ్యవసాయ ఉత్పత్తి మళ్ళీ పరిపుష్టం చేయాలి, పునరుద్ధరించాలి. దాన్ని చేస్తే ఈ సమస్యలన్నీ ఉత్పత్తి చుట్టూ తిరగాలి. ఉత్పత్తి చుట్టూ కాక రెంట్ సీకింగ్ ఎకానమీ, రెండు రకాల ఎకానమీలు ఉంటాయి. Production economy, rent seeking economy. కిరాయి తిని బతికే ఎకానమీ చుట్టూ తిరుగుతున్నది. హైదరాబాద్ భాషలు చెప్పాలంటే కిరాయ, బాడా, గర్కా బాడా, గాడికా బాడా, అద్దె బాడుగానే దాని నుంచి వచ్చింది. బాడా తినే ఎకానమీ, బాడా తినే వాళ్ళని బాడా కావు అంటారు. బాడా కావు ఎకానమీ అంటే అద్దె తినడం, ఇంక అంతకంటే ఏం కాదు. ఆ ఎకానమీ తప్పించేసి దాన్ని తొలగించి దాన్ని రద్దు చేసి వ్యవసాయ ఉత్పత్తి చుట్టూ తిరిగితే అప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళకి రక్షణ ఉంటుంది. నిజమే, నాగలి బట్టి దున్నాలి కదా, దున్నితే కదా, అది ఎక్కడుంది? సంజీవయ్య ముఖ్యమంత్రి అయినాక మొట్టమొదటిసారి అసైన్ భూములు ఆయన తీసుకొచ్చిండు. 6 లక్షల ఎకరాల భూమి ఆయన దళితులకు ఇచ్చిండు. 6 లక్షల ఆ తర్వాత ఇచ్చిండ్రు. ఆ తర్వాత చెన్నారెడ్డి టైం దాకా ఇచ్చిండ్రు. ఆ తర్వాత అన్ని భూములను గుంజుకోవడం, చెన్నారెడ్డి తర్వాత అన్ని భూములు గుంజుకోవడం మొదలైంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత అన్ని ప్రభుత్వాలు. శాస్త్రి గారు పక్కన ఉన్నారు. ఆదివాసులకు కూడా దళితులు, ఆదివాసులకు నిజాం నవాబు కూడా చెంచులకు, శాస్త్రి గారు తెలుసు, 1,08,000 ఎకరాల భూమి చెంచులు దొరికించి ఇచ్చిండు. ఏమంటారు ఏం చెప్పిండంటే ఆదివాసులకు చెప్పాలి, బాగా చెప్పింది శాస్త్రి గారు అయితే పండితులు, ఆయన ముందు నేను చెప్పాల్సి వస్తుంది. ఎవరైతే పోడు చేసుకుంటారో, పోడు చేసుకుంటే కనుక ఆ భూమి వాళ్ళదే అని చెప్పినారు, పట్టాలు ఇచ్చేయాలని చెప్పినారు. కానీ ఈ ప్రభుత్వాలు వరుసగా అన్ని ప్రభుత్వాలు ఆదివాసులను ఆ భూముల నుంచి తొలగించేసినాయి. ఎక్కడ ప్రాజెక్టు కట్టినా, ఎక్కడ పరిశ్రమలు పెట్టినా మొట్టమొదటి 80% భూములు ఆదివాసులే పోతున్నాయి. ఏ మేజర్ ప్రాజెక్ట్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టనేయండి, ఏ మైనింగ్ ప్రాజెక్ట్ అని రానియండి, వాళ్ళ భూములే పోతాయి. తర్వాత అసైన్ భూములు పోతాయి. అసైన్ భూములకు పైసా ఇచ్చేది లేదు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది అన్ని ప్రభుత్వాలు, ఎందుకంటే ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏదైనా పులి శాఖాహారి ఉంటుందా? ఉండదు కదా. ఏదైనా రాజకీయ పార్టీ నీతి మాత్రం ఉంటారా? అందరు దొంగలు లంగలు లపంగలే అన్ని పార్టీల వాళ్ళు. ఎవరిని క్షమించొద్దు. రాజకీయ పార్టీని దొంగలు లంగలు లపంగలు ఎడమకాలు చెప్పు తీసుకొని 32 పనులు రాలగొట్టాలి. దొంగలు పట్ట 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 కొట్టాలి. అంత దొంగలు ఉన్నారు, ఎవరిని క్షమించొద్దు. పులి శాఖాహారి ఉంటుందంటే ఎంత బేకూఫియో, వాడు శాఖాహారి ఉంటుందంటే బేకూఫో బద్మాష్ వాడు. రాజకీయ పార్టీ కూడా మంచిది ఉంటుందంటే వాడు బేకూఫో బద్మాష్ వాడు. అందరు దొంగలే, అందరు భూములు గుంజుకున్నారు. సంజీవ ఇచ్చిన భూములు అందరూ గుంజుకున్నారు.
ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, దళితుల భూమి నువ్వు గుంజుకోవడానికి వీలు లేదు. ఎట్లా గుంజుకుంటున్నా? ముఖ్యమంత్రి గారిని చెప్పుతో పగలగొట్టి చెప్పాలి. ముఖ్యమంత్రిని దన్నాలి, ముందు చూస్తున్న వాళ్ళు కూడా దన్నాలి. మౌనంగా ఎందుకుంటావు? Silence is connivance. ఇన్ని దొంగ పనులు జరిగితే చంద్రబాబు నాయుడు, ఇన్ని దొంగ పనులు కేసీఆర్ చేస్తే ఒక్క రాజకీయ పార్టీని మాట్లాడిందా? ఫార్మాసిటీ పెడితే ఎట్లా భూములు గుంజుకోరు? అక్కడ 2 కోట్లు 3 కోట్ల ఎకరం ఉంటే 10 లక్షలు 5 లక్షలు ఇచ్చి గుంజుకుంటారా? పోలేపల్లిలో భూములు అన్ని రాజకీయ పార్టీని పట్టు పట్టు కొట్టాలి, దొంగ కొడుకులకు లఫంగలు అంటున్నా, టీవీల ముందు అంటున్నా నేను. ఎట్లా భూములు గుంజుకున్నారు? బయలులో భూములు ఉన్నాయి, ఆడ దళితుల భూములు ఉన్నాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు టైం గుంజుకున్నది, ఆ తర్వాత ఎవరు మాట్లాడలేదు. 9,000కు ఆ ఎకరం పంట పండము 9,000కు, పంట పండము 18,000కు. గట్టిగా ఉపేందర్ రెడ్డిని సర్పంచ్ పోరాటం చేస్తే ఆయన పొట్టు కొట్టు చంపేశారు బంగ్లా మీద ఉపేందర్ రెడ్డిని. ఆ తర్వాత బాలస్వామి గౌడ్ ఇంకా బతికే ఉన్నాడు జడ్చర్ల, అతన్ని లారీతో గుద్దిండు, వెంకటేశ్వర్లు అంటే గుద్ది చంపారు. 59 మంది చచ్చిపోయారు, 18 మంది ఉరేసుకొని చచ్చిపోయారు, 22 మంది గుండెపోటు చచ్చిపోయారు. ఒక్క రాజకీయ పార్టీని మాట్లాడిందా? తన్నారు కదా వీళ్ళను, ఒక్కడు మాట్లాడలేదు. అందరు దొంగలే, అందరు బాడా కావులే, కిరాయిని బతికేటోళ్ళే. మౌనంగా ఉంటే తన్నాలి ఎవరినైనా. అన్ని భూముల గురించి ఒక్కడే వచ్చిందా పోలేపల్లికి? మళ్ళా మళ్ళీ మేము ఎందుకు పోయినాం? అదే చెప్తున్నా, ఆదివాసులు ఎట్లా పోతున్నారు? కరీంనగర్ జిల్లాల కొండలన్నీ కొట్టేసారు, కొండల మీద అందరూ పంపించేసారు. ఇసుకంతా మాయమైంది, అడవంతా మాయమైంది, ఓపెన్ కాస్ట్లు అవుతున్నాయి, దళితుల భూములే పోతున్నాయి, అసలు భూములే పోతున్నాయి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనం మూలం కనిపెట్టాలి. మూలం ఏమిటి? రాజకీయమే మూలము. వాళ్ళందరూ దోపిడి దొంగలే ఉన్న రాజకీయాలు, అన్ని పార్టీలు అట్లే ఉన్నారు. అందుకని వాళ్ళని గల్లాబట్టి అడగాలి. మౌనంగా ఉన్న చెప్పుతో కొట్టాలి. ద్రౌపది గుడ్డ తిప్పుతుంటే ఆ పిల్ల దండం పెడితే నలుగురు మౌనంగా ఉన్నారు. వాళ్ళైతే కౌరవులు 100 మంది దొంగలే. భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ మౌనంగా ఉన్నారు కదా. కుక్క సాగు తెచ్చిర్రు వాళ్ళు, మంచిగా తెచ్చిర్రు వాళ్ళు. ఈ పిల్లని బాణాలు గుచ్చుకొని శవాల మధ్య చచ్చింది కదా. అట్లనే చంపాలి. ఇప్పుడు మనం మౌనంగా ఉంటే అన్ని రాజకీయ పార్టీలు కుమ్మక్కై ఉంటాయి. ఎవరిని క్షమించవద్దు, ఎవరిని మెచ్చుకోవద్దు. మనం చేయాల్సిన పని ఇంతకుముందు మా సాదికి చెప్పిండు, మళ్ళా నక్సలైట్ మూమెంట్ రావాలి, మళ్ళీ వస్తే తుపాకులు పట్టించాలి అందరినీ, అప్పుడు కానీ రాదు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆదివాసులు మళ్ళీ చేయాల్సింది, శాస్త్రి గారు తెలుసు, అండమాన్స్లో మన దేశమే అది, అండమాన్స్ సెంటినలీస్ ట్రైబ్ ఉంటుంది. అక్కడ బయటి వాడు రావడానికే వీల్లేదు. రావచ్చా? బయట వాడు రావడానికి వీల్లేదు. అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి, అక్కడ బయోడైవర్సిటీ ఉంటుంది, అక్కడికి ఎవరు రావడానికి వీల్లేదు అనేక ప్రదేశాలు. కానీ 100 ఎకరాలు ఇచ్చింది కదా, బయోడైవర్సిటీలో ఇచ్చింది. ఎట్లిస్తారు ముఖ్యమంత్రి? ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా?
49 ఎకరాల బయోడైవర్సిటీ సరిపోదు. అన్ని డబ్బులే లేవు కదా, హైకోర్టు కొత్తది కడతావా? ఎడగడతావు నువ్వు? డబ్బులే లేవు, ఖజానా ఖాళీ, వాడు తినేసిపోయిండు, మరి ఎందుకు చేస్తున్నావు నువ్వు? అందుకనే బయోడైవర్సిటీ నికోబార్ అండమాన్లో ఎట్లా నిషేధం పెట్టారు, బయట ఎవరు రావడానికి వీల్లేదు, సెంట్రల్ ఏజెన్సీలో ఎవరు రావడానికి వీల్లేదు, ఆదివాసీ ప్రాంతాల్లో కూడా ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, బయట కూడా రావద్దు. మెండా లెక్క గడిచిరోల్లో ఉంటుంది. గడిచిరోల్లో వాడు ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ సింగ్ చౌహాన్, జైరామ్ రమేష్ వస్తుంటే కూడా శాస్త్రి గారు తెలుసు. గోండులు ఏం చెప్పారంటే ఎవరు రావడానికి, ముఖ్యమంత్రి రావద్దు మా దగ్గరికి, కేంద్ర మంత్రి కూడా రావద్దు, నువ్వు రావద్దు అని చెప్తున్నారు మెండా లెక్కలు. ఢిల్లీ మే హమారా సర్కార్, ముంబై మే హమారా సర్కార్, మెండా లెక్క మే హమ్ సర్కార్. అట్లా ఆదివాసులకు హక్కులు ఇవ్వాలి, దళితులకు హక్కులు ఇవ్వాలి, భూముల్లోకి హక్కులు ఇవ్వాలి. నా భూమికి నువ్వు రావద్దురా అని చెప్పాలి, లేకపోతే మొత్తం నాశనం అయిపోతుంది. ఆఖరికి జేను కుర్బ ట్రైబ్ను నాగర్కర్నూలు జిల్లాలో ఆ భూమి అంతా అడవి అంతా ఎకో టూరిజం టాటాస్కి ఇచ్చిండ్రు, వాళ్ళందరూ చంపేసిండ్రు. జేను కుర్బ మొత్తం ట్రైబ్ నాశనం అయిపోయింది. ట్రైబ్ ట్రైబ్ చంపుతారా మీరు? దొంగలు, లంగలు, లఫంగలు రాక్షసుల రాజ్యం వెళ్తున్నప్పుడు ట్రైబల్స్ అందరికి తుపాకులు ఇవ్వాలి. ఒక్కొక్కరిని ముందు టాటాస్ను, ఆ తర్వాత యడ్యూరప్పను చంపి పారేయమని చెప్పాలి. అంత దొంగలు ఉన్నారు, లేకపోతే రాదు. మనం నిజంగా మనం ప్రజల తరఫున ఉండాలి, గట్టిగా ఉండాలి. ఏం బాధపడద్దు మీరు. ఆయనకి ఏదో బాధ అవుతుంది, బాధ అవుతున్నది, ఏం బాధపడ, భయం కూడా అవుతుండొచ్చు. దొంగల సతులు మోస్తే అట్నే అవుతుంది. అందుకని మిత్రులారా, నేను గట్టిగా ఎందుకు చెప్తున్నంటే ఆదివాసుల తరఫున నోరు. శాస్త్రి గారు ఉన్నారు, పండితులు, ఆయన చాలా తిరిగిండు. ఆయన భాష భావం ఆయనది, భాష నాది. అది మిత్రులారా, ఇప్పుడు మనం గట్టిగా చెప్తాం, లేకపోతే మళ్ళీ రామ్జీ గొండు వస్తాడు, మళ్ళీ కొమరం భీం వస్తాడు, మళ్ళీ ఇంద్రవెల్లి పోరాటాలు వస్తాయి. వస్తాయి. ఇప్పుడు ఆదాయం వస్తే 12,000 కోట్లు భూములు అందరికి ఇస్తారు. ఎట్లిచ్చారు? ఈడ ఫార్మాసిటీ బుద్ధి ఉందా రాజకీయ నాయకులకు? వాడు భూములన్నీ గుంజుకుంటే మళ్ళీ మేము ఇస్తామని చెప్తున్నారు వీళ్ళు వచ్చి. ఎట్లిస్తారా మీరు? తన్నొద్దా? వాడు చేసింది కేసీఆర్ తప్పంటారు మీరు, మేము రద్దు చేస్తామంటారు, మళ్ళీ ఇస్తారా మీరు? సిగ్గు నాయకులకు. అయితే వాడు మంచోడా? వీడు ఇస్తానంటాడు. నేను కరుణాకర్ని అడుగుతున్నా, చెప్పుతో కొట్టాలి ఇస్తానని చెప్తే వాడు ఏ పార్టీ కానీ లంగలు ఉంటారు అందరూ. ఇథనాల్ ఫ్యాక్టరీ మళ్ళీ వాడు 100 మంది కేసులు పెట్టిండు. మొన్న 84 ఏళ్ళ ముసలాయన మహమ్మద్ కాసిం చచ్చిపోయినాను, కొట్టి చంపుతారా మీరు దొంగలు? 84 ఏళ్ళని కొడతారా పోలీసులు? బుద్ధి ఉందా వాళ్ళకు? వీళ్ళు మళ్ళీ కేసులు పెట్టిండు. వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా ఉంది? అందరూ ఒకటే, అన్ని పార్టీలు ఒకటే లఫంగలు. అందుకని మనం ప్రజల తరఫున ఉందాం, అన్ని పార్టీలను చెప్పుతో చెప్పుతో కొడదాం. రాజకీయ నాయకుడు ఎవరైనా వస్తే ఎడమ కాలు చెప్పు తీసుకొని 32 పాటలు కొడదాం, జనం తరఫున ఉందాం. నమస్కారం.
ఇది వీళ్ళ రాజకీయ పార్టీలను చక్కగా చేయాలంటే పౌర సమాజమే మరి ఏకతాటి మీదకి రావాలి. ఎందుకంటే పౌర సమాజం కనుక ఏకమైతే వాళ్ళు కూడా మనం చెప్పినట్టు ఉంటారు. పౌర సమాజం ఎవరింట్లో వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కూడా చెప్తాం కొట్టాలి ఉన్నమాట మీద, అది కూడా కరెక్టే. ఇప్పుడు
మేము అన్ని చోట్ల పోరాటం చేసినాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చేస్తలేరు. మేము ఫార్మాసిటీ పోయినాం, ఒక్కరు రాలేదు. ఇథనాల్ ఫ్యాక్టరీ పోయినాం, ఒక్కరు రాలేదు. అందుకని ఇక్కడ కూర్చోవద్దు. ఇక్కడ రేపటి నుంచి మా ఇంటి రండి. ఇక్కడ ఉంటే మీటింగ్లు పెట్టకండి, రండి మా ఇంటి.
Thank you, thank you. ఇప్పుడు మరి తెలంగాణ ఉద్యమకారుడు మరి munnuru ravi, ఎక్కువ టైం లేదు, జర తక్కువ టైంలో మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
జై తెలంగాణ. అయితే ఈరోజు ఈ యొక్క అసైన్ భూముల